రాష్ట్ర మంత్రిగా కంటే ఇక్కడ ఆడబిడ్డగానే గర్వంగా ఫీల్ అవుతున్నానన్నారు మంత్రి సీతక్క. Medaram Jathara ఏర్పాట్ల నేపథ్యంలో మంత్రి inews తో మాట్లాడారు. మేడారం జాతరకు గత ప్రభుత్వం కంటే ఎక్కువ నిధులు కేటాయించామని తెలిపారు. వరదల వల్ల మేడారంలో చాలా నష్టం జరిగిందని చెప్పారు. వాటికి మరమ్మతులు చేశామన్నారు. జాతర తర్వాత శాశ్వతంగా రిపేర్ చేస్తామని వెల్లడించారు సీతక్క. ఇప్పటికే యాభై లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని, రానున్న నాలుగు రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటున్న మంత్రి సీతక్కతో మా ప్రతినిధి Prashanth face to face.
మహాజాతర మరి రెండు రోజుల్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పనులలో నిమగ్నమైంది. కానీ ఇక్కడ పుట్టిన బిడ్డగా మంత్రిగా బాధ్యతలు చేపట్టిన సీతక్క అన్ని తానై అందరి అధికారులను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఈసారి జాతర విజయవంతంలో అన్ని తానై కూడా ముందుకు సాగుతున్న మంత్రి సీతక్క మనతో ఉన్నారు. అక్క చెప్పండి, మంత్రిగా ఈ మొదటి జాతర నిర్వహణ ఎలా ఫీల్ అవుతున్నారు, ఏమేమి ఏర్పాట్లు చేశారు?
మంత్రి హోదా కంటే ముఖ్యంగా ఈ ప్రాంత బిడ్డగా, ఆ జాతి బిడ్డగా, ఆ తల్లులకు బిడ్డగా నా బాధ్యత మొదటి నుంచి ఉంది. నేను ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎప్పుడు గ్రౌండ్ నుంచి, క్షేత్రస్థాయి నుంచి భక్తుల అవసరాలను తెలుసుకుంటూ చేసేది. ఈసారి ఇంకా కొంచెం బాధ్యత పెరిగింది కాబట్టి ఒక దిక్కు నా ఎమ్మెల్యే బాధ్యత, ఎందుకంటే గ్రామాలలో సర్పంచులు కానీ ఇంకా మిగతా అధిక అంటే ప్రజాప్రతినిధులు కూడా ఎవరు యాక్టివ్గా ఇక్కడికి రాలేని పరిస్థితులు అంటే ఉంది. ఏదేమైనా అధికారులు మేమంతా కూడా కోఆర్డినేషన్ చేసుకొని పూజార్ల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ విజయవంతం కోసం. మీరు ఇప్పుడు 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 ఎట్లున్నదంటే మీకు తెలుసు, మనకు బుధవారం రోజు బేస్తవారం రోజు ఈ సందడి ఉంటుంది, జా జాతర నిండు జాతర రోజు. కానీ దాదాపు పది రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఈ సందడి లక్షల మంది ఇట్లా రావడం అనేది నిజంగా ఆ దేవతల యొక్క అంటే వాళ్ళ మీద పెరుగుతున్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక. కాబట్టి చాలా బాధ్యత తీసుకొని అందరి యొక్క సహాయకార సహకారాలతోటి మరి నిరంతరం అధికార యంత్రాంగం కూడా ఇక్కడే అందుబాటులో ఉండి వాళ్ళందరూ కూడా అధికారులు వాళ్ళు కూడా కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ ఇతర అధికారులు అందరూ కూడా కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అందరూ ఇప్పటికే వచ్చేసారు. దాదాపుగా టూ మంత్స్ నుంచి మన ములుగు జిల్లా యంత్రాంగం అంతా ఈ పరిధిలో ఉండి సేవలు చేస్తూ ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలతోటి ఆ తల్లులకు మంచి పండగ చేసి మళ్ళీ వనప్రవేశం చేయించే విధంగా మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
అంటే గత ప్రభుత్వంతో పోల్చుకు గత జాతరతో పోల్చుకుంటే ఈసారి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కూడా కేటాయించిందాక ఎలాంటి శాశ్వత పనులు చేశారు ఈసారి?
వాస్తవానికి స్వాస్థ్య పనులు కొద్దిగా అంటే గతం కంటే కూడా మేము అంటే రోడ్స్ కానీ, స్నానఘట్టాలు కానీ, అదేవిధంగా మన మీడియా పాయింట్స్ కానీ ఇంకా కొంచెం పాడైపోయినాయి. ఎందుకంటే లాస్ట్లో మనకు వరదలు వచ్చి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. వాస్తవానికి లా గతంలో వరదలు వచ్చి సమ్మక్క సారలమ్మ కూడా మునిగిన పరిస్థితి. ఆ హోటల్స్ మునిగినాయి, హరిత హోటల్ మునిగినాయి, రోడ్లు పాడైపోయినాయి. ఎక్కడెక్కడ పాడైపోతే వాటన్నింటినీ అంటే మనం రిపేర్ చేసుకోవడం మీదనే మేము దృష్టి పెట్టినాము. ఇక పర్మనెంట్గా చిరస్థాయిగా నిలిచే పనులను జాతర అనంతరం మేము పెడుతున్నాము. కొంత వచ్చినటువంటి నిధులలో కూడా కలెక్టర్ గారి ద్వారానే ఖర్చు అవుతుంది. ఆ ప్రతి రూపాయి ఏ రూపాయి మిగిలినా మళ్ళీ స్వాస్థంగా ఇక్కడ మీ అందరు మీడియా సమక్షంలో వివరాలు వెల్లడిస్తూ పనులు చేపట్టబోతున్నాం. ఈసారి బస్సుల సంఖ్య పెరిగింది, రోడ్లు వెడల్పోయినాయి, అదేవిధంగా మా స్నానానికి సంబంధించినటువంటి ట్యాప్స్ పెంచినాము, రోడ్లు వెడల్పు చేసినాము, అదేవిధంగా శానిటేషన్ సిబ్బందిని పెంచినాము, కరెంటు లైన్లు పెంచినాము. ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కువ సీసీ రోడ్లను కూడా కవర్ చేసినాము. ఎందుకంటే భక్తులు వచ్చి వ్యర్థాలను పడేసిపోతే అదంతా కూడా రోగాలకు బలవుతున్నారని, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీస్ పెంచినాము. ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో పెంచుకుంటూ వచ్చినాం. భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఇప్పటికే యాభై లక్షల దాటిపోయింది అనేది పోలీస్ అధికారుల యొక్క అంచనా. ఇంకా దాన్ని మనం చూస్తే నిండు జాతరలో కోటి దాకా దాటిపోతుంది ఈ ఈ యాభై లక్షలు కాకుండానే. ఇప్పుడు వచ్చేటోళ్ళు అందరూ ఏంటంటే మామూలుగా వాళ్ళకి హాలిడే ఉన్నప్పుడు వాళ్ళని వీళ్ళని బట్టి వచ్చారు. కానీ ఈ నిండు జాతర కోసం మాత్రం ట్రెడిషన్ పీపుల్ అంటే సాంప్రదాయబద్ధంగా ప్రతి జాతరకు వచ్చే వాళ్ళ సంఖ్య ఈ ఈ నాలుగు రోజులు వస్తారు కాబట్టి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసినాం.
మరే ఒక విధంగా అంటే ఈ అటవీ ప్రాంతాన్ని కాపాడాలన్నా, జాతర సాంప్రదాయాలను కాపాడాలంటే సరే ప్లాస్టిక్ ఫ్రీ జాతర అని పిలుపునిచ్చారు, దాని మీద ఏమైనా కఠిన చర్యలు తీసుకున్నారా?
వాస్తవానికి మేము పిలుపునిచ్చినాం పబ్లిక్ అవేర్నెస్ కోసం. వాళ్ళు ఎవరికి వాళ్ళు స్వయ నియంత్రణ పాటించాలి. ప్లాస్టిక్ మూలంగా మీ ప్రాణమే కాదు ఇతరులకు కూడా హాని చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడ పడేసినటువంటి వ్యర్థాలతోటి ఈ ఊర్లన్నీ కూడా విషజ్వరాల బారిన పడుతూ చాలా మంది చనిపోయినటువంటి చరిత్ర కూడా ఉంది లాస్ట్ ఇయర్లో. కాబట్టి ఎవరికి వాళ్ళు భక్తులు దయచేసి ప్లాస్టిక్ రహితంగా రావాలని పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అది మనం చూస్తున్నాము మహామేడారం జాతర అడవి బిడ్డల జాతర ఇక్కడ ఆదివాసీ గిరిజన సాంప్రదాయాలతో కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ జాంప్రదాయ జాతర సాంప్రదాయాలను కొనసాగించాలన్నా, జాతర పవిత్రంగా ఉండాలన్నా ప్లాస్టిక్ ఫ్రీ చేయాలి. ఇక్కడ బిడ్డగా నేను జాతర నిర్వహించడం అయితే చాలా సంతోషంగా ఉంది. మంత్రిగా కంటే కూడా ఆదివాసీ బిడ్డగా ఈ జాతరలో పాలు పంచుకోవడమే నాకు గర్వకారణం అని చెప్పేసి మంత్రి సీతక్క చెప్తుంది. మొత్తానికి జాతర ఇటు జిల్లా అధికారులను, రాష్ట్ర అధికారులను సమన్వయం చేసుకుంటూ అన్ని తానే ముందుకు సాగుతున్న పరిస్థితి కొనసాగుతుంది. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Medaram నుంచి.